సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, కోట్లలో ఒక్కరికి దక్కే ఒక రాజయోగం, మహాయోగం నీకు దక్కింది తల్లి, తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు మనకేం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు అందరితో బాగుంటావు, అందరూ మేలు కోరుకుంటావు, అందరూ కావాలని ఆరాటపడతావు. కానీ నీ వెనుక మాత్రం నీ గురించి మాట్లాడేది నీకు వ్యతిరేకంగా ఉండే విధంగా ఉంటుంది. అది నీకు తెలిస్తే తట్టుకోలేవు తల్లి. అందరూ మంచివారు అని నమ్మి నువ్వు అందరితో మాట్లాడతావు, చక్కగా అందరి బాగు కోరుకుంటావు. అయితే నిన్ను ఎదిరించి మాట్లాడుతున్నారనో, ఎవరైతే నీకు వ్యతిరేకంగా ఉంటున్నారనో వారిని కూడా నమ్మచ్చు. కానీ నీ ముందు నీ మాట, నీ వెనుక నీ గురించి మాట్లాడే సరిలేని మాటలన్నీ నీకు తెలిస్తే చాలా బాధ అనిపిస్తుందమ్మా నీకు. నాలాంటి వారిని నీ మీద నమ్మకం అనేది పెట్టుకోవడం చెయ్యవద్దు. అలాంటి వారిని నీకు కనిపించేలా నేను చేస్తాను. ఎవరికి అన్యాయం తలవని నీకు ఎలాంటి ఆపద రాకుండా చేస్తాను. నువ్వు మంచి మనసుతో, నిష్కల్మషమైన మనసుతో ఉన్న నీకు ఎవరైనా ఆపద, ఎవరైనా నిన్ను వెనక ఒక మాట అంటున్నారంటే ఈ సాయే తట్టుకోలేని తల్లి. అలాంటిది నువ్వు తట్టుకోగలవా చెప్పు? వారి ముందు మంచిగా బతకాలమ్మా నువ్వు. నీ బాబా నీకు తోడుగా ఉంటాను, నీకు కాపలాగా ఉంటాను. అందరూ నిన్ను చూసి గర్వపడేలా, గర్వించేలా నిన్ను చేస్తాను. అందరూ నిన్ను మెచ్చుకునేలా, అందరికంటే నిన్ను గొప్ప స్థాయిలో ఉంచేలా చేస్తాను. ఇప్పుడు ఓటమి వచ్చిందని బాధపడవద్దు. ఓటమి వచ్చినా సరే దానిని తట్టుకునే శక్తి నీకు ఇస్తాను కదా తల్లి. జీవితంలో ఓడిపోయినా, ఇతరులు నిన్ను చూసి చులకన చేసినా నువ్వు మాత్రం కృంగిపోవద్దు. కృంగిపోయావే అనుకో, నువ్వు బలహీన పడిపోతావు. అలా బలహీన పడిపోతే నువ్వు గెలుపు కోసం ఎప్పుడు పోరాడేది? ఇప్పుడు ఏర్పడిన ఒక ఓటమి నుంచి బయటపడేందుకు 100 రెట్ల ఉత్సాహాన్ని నేను ఇస్తాను బిడ్డ. నీకు అంచెలంచెలుగా ఎదిగే ఒక అవకాశాలు దొరుకుతాయి. నువ్వు కోరుకునే మార్పులు నువ్వు తప్పకుండా అందుకుంటావు. కొద్దిగా శ్రమించాలి, కష్టపడాలి, ప్రయత్నించాలి, ఓపికగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి. అన్నీ చేస్తేనే నీకు కావాల్సిన మంచి స్థానం నీకు దక్కుతుంది. చిన్నగా బాగాలేదు అనగానే ఏదో ఒక జబ్బు చేసినట్లు దిగులుగా ఉండిపోవద్దు. అలా దిగులు పడి ఏమీ తినకుండా ఉంటే మరింత దిగులు పెరుగుతుందే తప్ప నీకు ఉత్సాహం అనేది రాదు. అలా కాకుండా ఏదైతే అది అవని చూసుకుందామనే ధైర్యంతో కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపో. అప్పుడు ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది, నీ దిగులంతా పరారైపోతుంది. మనసులో ధైర్యం ఉంటేనే మన కష్టం అనే మాట కూడా నీ దగ్గరికి రాదు. కాబట్టి నీ sai మీద నమ్మకం ఉంచి నువ్వు తప్పకుండా ధైర్యంగా ఉండాలి. నీ పైన కష్టం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. దాని నుంచి బయటపడేందుకు sai నాకు శక్తినివ్వు అని నన్ను అడుగు, తప్పకుండా నేను అందిస్తాను. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, నువ్వు కిందికి పోవాలి ఓడిపోవాలి అనుకునేవారు చాలామంది ఉంటారు. కానీ వారు కోరుకున్నంత మాత్రాన అలా జరగదు. అన్నిటికీ ఈ sai ఒకడున్నాను కదా, ఈ sai అనుకోవాలి. తప్పకుండా ఈ sai అనుకున్నట్టే జరుగుతుంది. నేను నా బిడ్డల్ని చక్కగా చేస్తాను కాబట్టి, నా బిడ్డవైన నిన్ను మంచి స్థాయిలో ఉంచుతాను కాబట్టి నీకు ఎలాంటి చెడు జరగదు. నువ్వు క్రిందికి దిగిపోవాలి ఓడిపోవాలి అనుకునే వారి ముందు ఆశ్చర్యపడేలా బతుకుతావు. నీకు కావలసిన గెలుపు తప్పకుండా అందుకుంటావు. చిన్న చిన్న సమస్యలు వచ్చాయని ఓడిపోయావని, జీవితమే అయిపోయిందని ఎప్పుడు కూడా నిరుత్సాహపడి కృంగిపోవద్దు. ఇంకా నీ జీవితంలో సాధించాల్సింది ఉంది అని గుర్తుంచుకో. నువ్వు సాధించడానికి పుట్టిన ఈ sai బిడ్డవు. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే వారిని మన్నించేసే మనసు అనేది నువ్వు ఉంచుకోవాలి. నువ్వు మన్నించేలా తయారుగా ఉండాలి. అలా మన్నించినప్పుడు నీకు దేవుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. కానీ ఒక్క విషయం తెలుసుకో, మన్నింపు కూడా 1-2 సార్లే ఉండాలి. అంతకంటే ఎక్కువ సార్లు పదే పదే తప్పు చేస్తున్నా మన్నిస్తూ ఉన్నామనుకో, అది సరికాదు తల్లి. అంతకు మించి చేస్తే నిన్ను అలక్ష్యం చేస్తున్నారని అర్థం. అలాంటి వారి నుంచి దూరంగా ఉండటమే ఉత్తమం. ఇప్పుడు విధికి మించిన కష్టాలు ఉన్నాయని నాకు తెలుసు, కానీ అవి నిరంతరం కాదని నీకు తెలపటానికే వచ్చాను. వీటి నుంచి కాపాడి నీకు అవసరమైన వాక్కు ఇవ్వాలని, నీకు మంచి సందేశం ద్వారా ఉత్సాహాన్ని ఇవ్వాలనే ఈ గురువారం రోజు నీ దగ్గరకు వచ్చాను. ఈ శుభదినాన్ని చెబుతున్నాను విను. నిన్ను చుట్టుముట్టిన చెడు విషయాలన్నింటినీ సరిచేసి అన్ని చెడులను తొలగించేస్తాను కదా. నీ బాబా నీతో ఇదంతా ఎందుకు చెబుతున్నాను? నా బిడ్డంటే నాకు ఇష్టం కాబట్టి. ఇవన్నీ కూడా నీకు లేకుండా చేసి సంతోషం, ఆనందం మాత్రమే నీకు కలిగింపచేస్తాను. ఇది అలా చేయాలని ఈ బాబా ఆరాటం తల్లి. ఇప్పుడు నీ జీవితంలో వచ్చే మార్పుతో నీకు ఒక మహాయోగం రాబోతుంది. ఆ రాజయోగంలో అడుగు పెట్టబోతున్నావు. నీ కన్నీరంతా ముత్యాల లెక్క మారి నీ జీవితం బంగారుమయంగా మారుతుంది. నీకు రాబోయే మహాయోగం జీవితం మంచిగా అనుభవించబోతున్నావు తల్లి. నా ఈ sai వాక్కు సత్యం, నమ్మితే తృప్తిగా నిద్రపో. నా స్వప్న దర్శనం నీకు తప్పక కల్పిస్తాను. నన్ను నామస్మరణ చేస్తూ పనుకుంటావు కాబట్టి తప్పకుండా ఈ sai దర్శనం నీకు కల్పిస్తాను. ఈ సాయినే నమ్ముకున్న నీకు ఎందుకు నేను చేయి వదులుతాను చెప్పు? ఈ sai ఉండగా దిగులెందుకు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.